చెట్లు, నీళ్లు, భూమి పరిరక్షణ కోసం ఏర్పాటు చేసినటువంటి చట్టమే వోల్టా చట్టం. భూమిలో నుండి నీటిని త్రవ్వి తీయాలంటే బోరుబావికి మరో బోరుబావికి మధ్య కనీసం వంద మీటర్లు ఉండాలనేది వాల్టా చట్టం ప్రధాన ఉద్దేశం. దీన్ని స్థానికంగా అమలు చేయాల్సిన బాధ్యత మండల రెవెన్యూ అధికారులపైన ఆధారపడి ఉంటుంది. కానీ కొంతమంది అధికారుల చేతివాటం కారణంగా ఈ పథకం నీరుగారుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదనేదే ఇక్కడ జరిగినటువంటి సంఘటనే సాక్షాత్కారం. నల్గొండ జిల్లా దామరచర్ల మండలం కొండప్రోలు గ్రామంలో ఇద్దరు రైతుల మధ్య చోటు చేసుకున్న సంఘటన స్థానిక ఐదుగురు యువకులపై కేసుకు దారితీసినటువంటి పరిణామం చోటు చేసుకుంది. స్థానిక ఒక రైతు జిల్లా స్థాయి పరంగా అన్ని రకాల అనుమతులు తెచ్చుకున్నప్పటికీ మరొక రైతు ఉద్దేశపూర్వకంగా వాల్టా చట్టం నిబంధనలను అతిక్రమించి బోరు వేస్తున్న సందర్భంలో సదరు రైతు అడ్డుకున్నాడు. దీనికి సంబంధించి కొంతమంది గ్రామ యువకులు వాల్టా చట్టం ప్రకారం అది విరుద్ధమని ప్రశ్నించడంతో స్థానిక యువకులపై రాజకీయ నాయకుల ప్రోద్బలంతో తమ అర్ధ అంగబలంతో ఆ యువకులపై కేసు పెట్టడంతో ఇదెక్కడి న్యాయం అంటూ వాపోతున్నారు.